శ్రీ విద్యుత్ కలితాజవంజవ మహాజీమూత పాపాంబుధారా వేగంబున మన్మనోబ్జ సముదీర్ణత్వంబు గోల్పోయితిన్. దేవా మీ కరుణా శరత్సమయమింతే చాలు చిద్భావనా సేవన్ తామర తంపరై మనియదన్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తీశ్వర అయ్యా, శ్రీ సాలెపురుగు కాలము పాము హస్తి ఏనుగు, సాలెపురుగు పాము ఏనుగులకు మోక్షాన్ని ప్రసాదించి కాళహస్తి క్షేత్రములో వెలసిన ఓ పరమేశ్వర, శ్రీ విద్యుత్ కలిత అజవంజవ మహాజీమూత, శ్రీ విద్యుత్ సంపదలు అనేటటువంటి విద్యుత్ మెరుపు తీగలతో కలిత కూడి ఉన్నటువంటి సంపదలు అనేటటువంటి మెరుపు తీగలతో కూడి ఉన్నటువంటి అజవంజవ.